ఈ పాలక్కల్లో ఉన్న అగ్రహారాలు చూసుకుంటే మీకు ఎక్కడ చూసినా టెంపుల్సే. ఈ అగ్రహారాలు మొత్తం స్వామిని తిప్పే మహోన్నతమైన రథాలు ఇవిగోండి. దక్షిణ కాశీగా పిలువబడే కాశీ విశాలాక్షి సమేత కాశీ విశ్వనాథ స్వామి దేవాలయం. న్యూ కల్పతి అగ్రహారంలో పూజలు అందుకుంటున్న వరదరాజ పెరుమాళ్. నిజంగా వీళ్ళ చేతి స్వీట్స్ మాత్రం అద్భుత.
ఇప్పుడు నేనున్నాను పాలక్కాడ్ టౌన్ బస్ స్టాండ్ దగ్గర. ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? కళాపతి టెంపుల్కి వెళ్ళబోతున్నాం. చాలా పురాతనమైన టెంపుల్, చాలా హిస్టరీ ఉంది. ఇప్పుడైతే అక్కడికి వెళ్ళబోతున్నాం. నేను ఆ టెంపుల్కి వెళ్దామని చెప్పేసి బస్ స్టాండ్కి వెళ్ళాను అనమాట. అంటే టౌన్ బస్ స్టాండ్ అని ఉంటది, అక్కడికి వెళ్ళా. అక్కడికి వెళ్ళి కళాపతి టెంపుల్కి బస్సులు వెళ్తాయా అని అంటే ఎవరు అసలు సమాధానం చెప్పరే. అదే మల్ఫూజా డ్యామ్కి కానీ ఎక్కడ ఏదైనా టూరిస్ట్ ప్లేసులకి అడిగితే ఆ బస్సు వెళ్తుంది, ఈ బస్సు వెళ్తుంది అని వాళ్ళే చెప్తున్నారు. కానీ ఈ టెంపుల్కి ఏమొచ్చిందిరా నాయన? ఈ టెంపుల్కి మీకు ఏమైనా చెడిందా ఏంటి? ఈ రోజుకి నేను ఇంటి దగ్గర నుంచి వచ్చి కరెక్ట్గా 30 రోజులు, అంటే ఒక నెల కరెక్ట్గా ఈ రోజే చేస్తున్నా ఆ శివయ్య వ్లాగ్.
ఈ ప్లేస్ గురించి చాలా విషయాలు డిస్కస్ చేయాలి. అలాగే ఈ వీడియో చివరి వరకు చూడండి. చాలా రిచ్ హిస్టరీ ఉన్న దేవాలయం, అలాగే కాంట్రవర్సీస్ ఉన్న దేవాలయం కూడా ఇదే. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇప్పుడైతే కళాపతి దేవాలయానికి వచ్చేసాను. రాగానే మనకి మహాగణపతి ఆలయం కనిపిస్తుంది. అలాగే దేవాలయం పక్కనే రథాలు కూడా కనిపిస్తాయి. ముఖ్యంగా ఇక్కడ జరిగే రథోత్సవం ఒక ఎమోషన్. ఆ విషయం ఇక్కడున్న అగ్రహారాల గురించి చెప్తున్నప్పుడు ఈ రథోత్సవం గురించి చెప్తాను. ముందు ఈ దేవాలయంలోకి వెళ్ళిపోదాం. ఆ విశాలాక్షి సమేత కాశీ విశ్వనాథ స్వామిని దర్శించుకుందాం. ఇప్పుడే స్వామిని అమ్మవారిని దర్శించుకున్నాను. దర్శనం చాలా బాగా జరిగింది. ఇక ఈ దేవాలయం విషయానికి వస్తే మనకి దేవాలయం లోపల ఒక ఇన్స్క్రిప్షన్ ఉంటుంది. అందులో 14th సెంచరీలో కాంబీ అచిన్ అనే రాజు ఈ పాల్గట్ అనే ప్రాంతాన్ని రూల్ చేస్తున్నప్పుడు నిర్మించారంట అని అక్కడ ఆ ఇన్స్క్రిప్షన్లో ఉంటుంది. కానీ ఇక్కడున్న లోకల్ పీపుల్ చెప్పేది ఏంటంటే, వెంకటనారాయణ్ అయ్యర్ అనే ఒక బ్రాహ్మణుడి భార్య అయిన లక్ష్మీ అమ్మ కాశీకి వెళ్ళినప్పుడు ఇక్కడ దేవాలయం కట్టాలనుకొని కాశీ నుంచి శివలింగాన్ని తీసుకొచ్చారని, అప్పుడు బ్రాహ్మణుల దంపతులు ఇద్దరూ అక్కడ రాజైన అచ్చన్ని కలిసి ఇక్కడే ఉన్న నీలానది ఒడ్డున సేమ్ కాశీలాగే దేవాలయం నిర్మించడానికి ఆ రాజు సహాయం అడిగారట. దానికి తోడు ఆ దంపతులు దేవాలయం నిర్మాణానికి 1320 బంగారు నాణేలు కూడా ఇచ్చారని చెప్తారు. ఆ విషయాన్ని తాళపత్రాలపై రాసి పెడితే అవి కాలక్రమంలో కనపడకుండా పోయాయని కూడా చెప్తారు. కానీ ఇప్పుడు మాత్రం ఆ రాజే ఈ దేవాలయాన్ని నిర్మించినట్టు ఆధారాలున్నాయి.
ఇంకో విషయం ఏంటంటే ఈ దేవాలయానికి బ్రిటిష్ గవర్నమెంట్ కూడా ట్యాక్స్ కట్టించుకునేది కాదట. అదే ఇప్పటికీ కొనసాగుతుంది. ఇక్కడ ఉన్న సుబ్రహ్మణ్య స్వామి చూడ్డానికి చాలా అందంగా ఉంటారు. ఈ పక్కనే నీలా నది, అంటే ఇప్పుడు పిలుస్తున్న కళాపతి రివర్ని చూద్దాం రండి. ఈ రివర్ దేవాలయం పక్కనే ఉంటుంది. కాశీలో గంగా నది ఎలాగో ఇక్కడి కళాపతి నది అంత పవిత్రమైనది. అందుకే ఈ ప్రాంతాన్ని దక్షిణ కాశీ అని కూడా అంటారు. ఇక్కడ పీపుల్ మాత్రం ఈ నదిని అస్సలు శుభ్రంగానే ఉంచట్లేదు. నాకు చాలా బాధేసింది. అలాగే ఇక్కడ నందికేశ్వరుడు మనకి 3 ఫామ్స్లో కనిపిస్తాడు. ఎందుకంటే ఆత్మతత్వం, విద్యాతత్వం, శివతత్వానికి సింబాలిక్గా ఉంటాడు. నిజానికి ఇక్కడ శివలింగం చాలా చిన్నదే అయినా చాలా పవర్ఫుల్. ఇక్కడ అగ్రహారాల విషయానికి వస్తే వావ్, ఈ వీధుల్ని నేను రియల్గా అయితే చూడలేదు, ఇప్పుడే చూడడం. ప్రతి ఒక్కరూ మడి కట్టుకొని, జంజం వేసుకొని, నామాలు పెట్టుకొని చాలా సాంప్రదాయబద్ధంగా ఉన్నారు. ఈ అగ్రహారాలను చూస్తూ తిరుగుతుంటే చెప్పలేని ఆనందం, అనుభూతి. వీళ్ళు బేసిక్గా తమిళియన్స్. ఒకప్పుడు తంజావూరు దగ్గర ఉండేవాళ్ళు. అప్పట్లో టిప్పు సుల్తాన్ వీరి మీద దాడి చేస్తే వీరు పాలక్కడికి వచ్చి స్థిరపడ్డారు. మొత్తం 18 అగ్రహారాలుంటే అందులో 4 అగ్రహారాలు ఈ దేవాలయానికి సమీపంలోనే ఉన్నాయి. ఓల్డ్ కళాపతి అగ్రహారం, న్యూ కళాపతి అగ్రహారం, గోవిందరాజపురం, చేతపురం. ఈ 4 అగ్రహారాలు ఈ దేవాలయం చుట్టూనే ఉన్నాయి. నాకు పాలక్కడ్ మొత్తం ఒకలా అనిపిస్తే ఈ అగ్రహారాలు చూడడానికి చాలా బాగా అనిపించింది. మార్నింగ్ ఇక్కడికి వస్తే వీళ్ళ ముగ్గులు, కట్టు బొట్టు చాలా సాంప్రదాయంగా ఉంటాయి. అలాగే ఇక్కడ 4 వీధుల్లో రథోత్సవ సమయంలో ఇందాక రథాలు చూపించాను కదా, అవి తిరుగుతాయి. చాలా కోలాహలంగా ఉంటుంది. తెలుసు కదా బ్రాహ్మణుల నోట దేవుడి పాటలు ఎంత అద్భుతంగా ఉంటాయో. దీనినే దేవరథ సంగమం అని అంటారు. ఇక్కడ వీళ్ళు చేత్తో చేసిన పచ్చళ్ళు, స్వీట్లు ఉంటాయి. మీరు ఎవరైనా ఇక్కడికి వస్తే ట్రై చేయండి. నిజంగా ఈ ప్లేస్ను వదలబుద్ధి కావట్లేదు, కానీ వెళ్ళాలి కదా, ఎందుకంటే నా పనే సంచారం. అలాగే కళాపతి టెంపుల్కి 500 మీటర్స్ దూరంలోనే వరదరాజ పెరుమాళ్ టెంపుల్ ఉంటుంది. లోపలికైతే షర్ట్ లేకుండా వెళ్ళాలి. నేను వెళ్ళే లోపల పూజ జరుగుతుంది. ఇక్కడ ఉన్న బ్రాహ్మణులందరూ కలిసి బయట చాంటింగ్ చేస్తున్నారు. నాకైతే చాలా బాగా అనిపించింది, ఎందుకంటే లోపల కెమెరా అలో లేదు, అందుకని తీయలేదు. నిజంగా మీరు పాలక్కడికి వచ్చే పని అయితే ఈ అగ్రహారాలకి రండి, ఈ దేవాలయాలకి రండి, ఒక హాఫ్ డే వీటికి కేటాయించండి, మొత్తం తిరగండి. ఈ వైబ్ను మాత్రం ఖచ్చితంగా మీరు ఫీల్ అవుతారు. నిజంగా ఆ కళాపతి రివర్ దగ్గర కూర్చోండి, నిజంగా మాత్రం చాలా బాగుంది. ఇక్కడ ఏ ఏ ప్లేస్లు నేను చూశాను, కానీ ఇంత ప్లెజెంట్గా ఉన్న ప్లేసు, అది జనసంచారం ఉన్న ప్లేసు నాకు ఇదే కనిపించింది. నిజంగా మస్ట్ విజిట్ ప్లేస్లో కళాపతి టెంపుల్, అలాగే ఈ చుట్టూ ఉన్న అగ్రహారాలు ఇవి పెట్టుకోండి పాలక్కడికి వస్తే మాత్రం. సంచారీస్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఖచ్చితంగా ఏదో ఒక కామెంట్ పెట్టండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.